Hot beautiful anchor Anasuya తను రీసెంట్గా మళ్ళీ కాంట్రవర్సీ అయ్యేలాగా మాట్లాడింది బట్టల గురించి. బట్టలు వేసుకునే బట్టలు, శారీరక ఆకర్షణ, సెక్షువల్ అవి ఇవన్నీ కామన్గా అందరికీ అవసరమే. నీళ్ళు, బట్టలు, అన్నం, పప్పు ఇలా ప్రతి మనిషికి ఎలా అవసరమో, ఎలాంటి స్వేచ్ఛ ఉంటుందో బట్టలు కూడా ఎవరి స్వేచ్ఛ వాళ్ళది. నాకు అవసరం వస్తే, నాకు ఇంట్రెస్ట్ ఉంటే నేను బికినీ కూడా వేసుకుంటాను, తప్పేముంది? ఒళ్ళు చూపించుకునేలా బట్టలు వేసుకుంటే తప్పేముంది అని వగలిపోతుంది. చూసే దృష్టిలో ఉంది అని చెప్తుంది. పాయింట్ ఏంటంటే ఇక్కడ చూసే దృష్టిలో ఉంటుంది. బట్టలు ఎలా వేసుకున్నా సరే ఆవిడ మా అక్క మా అమ్మ అనుకోవాలా? ఒళ్ళంతా బట్టలు కనపడేలాగా బట్టలు వేసుకుంటే ఆవిడ మా అక్క మా అమ్మ అనుకోవాలా? ఎలా ఎలా అనుకుంటారు? అంటే ఇప్పుడు అనసూయ గారు బికినీ వేసుకొని తిరుపతికి వెళితే ఆమెను మామూలు స్త్రీలతో సమానంగా చూస్తారా? మీరు దేవుడిలో భక్తి చూడండి, ఒళ్ళు ఇప్పుకొని నా బట్టలు చూడొద్దు అని చెప్తుందా? దానికి ఒక పద్ధతి ఉంది. టెంపుల్ అట్మాస్ఫియర్లో, ఆ టెంపుల్ ఆవరణలో పద్ధతిగా చీరో డ్రెస్సు వేరే ఏది వేసుకొని ఒళ్ళు కనపడకుండా పద్ధతిగా వెళ్ళాలి, దేవుడి దర్శనానికి వెళ్తున్నావు కాబట్టి. ఇంట్లో మొగుడు దగ్గర మొత్తం ఇప్పుకొని తిరగొచ్చు, తప్పులేదు. బయటకు వచ్చినప్పుడు కూడా, బయటకు వచ్చినప్పుడు పది మంది బయటి వాళ్ళు తప్ప ఇంట్లో వాళ్ళు ఎవరు ఉండరు. బయట అంటే ఏంటి? బయట వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా మాకు స్వేచ్ఛ ఉంది కదా, మేము ఇలాంటి బట్టలు వేసుకుంటామంటే, అంటే మరి మగవాళ్ళకు స్వేచ్ఛ లేదా? వాళ్ళకు కూడా ఎక్కడ పడితే అక్కడ పట్టుకునే స్వేచ్ఛ లేదంటారా? ఎలాంటి బట్టలు కావాలంటే అలాంటి బట్టలు వేసుకునే స్వేచ్ఛ వీళ్ళకున్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ చేతులు వేసే స్వేచ్ఛ మాకు లేదా అని మేమంటే, మగాళ్ళు అంటే ఒళ్ళు కనపడేలా బట్టలు వేసుకుంటే వరలక్ష్మి వ్రతములు చేయరు, సత్యనారాయణ స్వామి వ్రతములు కూడా చేయరు, చెయ్యాలి అని అనుకుంటారు. సమాజం అలా ఉంది. అసలు ఎందుకు, what is the purpose? ఒళ్ళు కనపడేలాగా వేసుకుంటామంటే దానికి ఏంటి అర్థం? దాంట్లో ఏం ఫ్యాషన్ ఉంది? ఏమైనా ఫ్యాషన్ ఉంది? ఇప్పుడు చేతికి నేను వాచి పెట్టుకుంటా, లగ్జరీ. కళ్ళజోడు పెట్టుకున్నాను, ఇంకో luxury. Costly belt, costly shoes వేసుకున్నాను, ఇంకో లగ్జరీ. ఓపెన్గా చూపిస్తే లగ్జరీ ఏముంది, ఫ్యాషన్ ఏముంది? ఓ హద్దు ఉంది. T shirt, jeans, churidar, sleeveless okay. Bikini వేసుకున్నా తప్పులేదు అంటుంది. ఇస్కా మతలబ్ క్యా హై అంటే స్వేచ్ఛ ఉంది అంటే ఏమని దానికి అర్థం? బరి తెగించింది అనుకోవాలి. డైరెక్ట్గా చెప్పాలంటే ఇంతే. అనసూయను డైరెక్ట్గా అడిగేయచ్చు, స్వేచ్ఛ ఉంది కాబట్టి వస్తావా పడుకుంటావా అని అడిగేయచ్చు. ఆవిడ ఏం సీరియస్ అవ్వడానికి లేదు. డైరెక్ట్గా అడుగుతాం, వస్తావా అని. స్వేచ్ఛ ఉంది కదా మరి, తప్పే లేదు. Please subscribe.